ఈ ట్రంప్ విధిస్తున్న టారిఫ్స్ మీద భారతీయుల్లో ఒక రకమైన ఉద్యమం రేంజ్లో ఆవేశం వస్తుంది సార్. ఎందుకంటే యుఎస్ బ్యాన్ యుఎస్ ప్రొడక్ట్స్ అని చెప్పి సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్తో కూడా ఒక క్యాంపెయిన్ రన్ చేస్తూ ఉన్నారు. దాంతో పాటుగా ఆల్రెడీ రంగంలోకి దిగారు లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ వాళ్ళు.
యాహ్!
యుఎస్ బ్రాండ్స్ అయిన కోకో కోలా, పెప్సీల మీద మొత్తం లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో బ్యాన్ పెట్టారు సార్.
హ్మ్.
ఇప్పుడు ఆ ఉద్యమం ఊపందుకుంది. సో ఈ ఉద్యమం ద్వారానైనా మనం ట్రంప్ని ఏమైనా దారికి తీసుకొచ్చే అవకాశం ఉందా?
<chuckles>
ఈ క్యాంపెయిన్ ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
ఇప్పుడేంటంటే ట్రంప్ ఈ విధంగా ఆంక్షలు విధించడం వల్ల మనకు చాలా నష్టం కలుగుతుంది. అంటే బేసిక్‌గా మన ఎగుమతులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రభావం పడుతుంది. అందువల్ల మనం కూడా వారికి టారిఫ్‌లు విధించాలి. ఆ తర్వాత మనం కూడా అమెరికన్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాన్ చేయాలన్నది ఒకటి నడుస్తుంది. యాక్చువల్‌గా స్వదేశీ జాగరణ మంచ్ అన్న సంస్థ ఏదైతే ఉందో వారు ఎప్పటి నుంచో కూడా స్వదేశీ ప్రొడక్షన్స్ ఇవన్నీ కూడా తీసుకురావాలి.
స్వదేశీ
ఈవెన్ రామ్‌దేవ్ బాబా గారు వీళ్ళందరూ కూడా మనం బయట నుంచి కుర్కురేలు ఇలాంటివన్నీ కూడా బయట నుంచి తెచ్చుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మనమే ఆ విధంగా తయారు చేసుకోవచ్చు అన్న దీంట్లో వచ్చింది. సో ఇప్పుడు ముఖ్యంగా ఈ టారిఫ్ల గొడవ వల్ల I think lovely university పంజాబ్లో ఉందనుకుంటా, Punjab వారు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు.
lovely professional university Punjab.
యాక్చువల్గా మీరు చూసుకుంటే పెప్సీ, కోకోకోలా అన్నది వీటిలో పెస్టిసైడ్స్ ప్రమాణం చాలా ఉంటుంది. వీటిలను ఆరోగ్య దృష్ట్యా కూడా తీసుకోవద్దని ఆయన రామ్దేవ్ బాబా గారు ఎప్పటి నుంచో చెబుతున్నారు.
Yes.
So at least ఈ ట్రంప్ వల్ల ఇటువంటి ప్రమాదకరమైన పానీయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఈ లవ్లీ పంజాబ్ యూనివర్సిటీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం సబబే. అట్లీస్ట్ మన ఆరోగ్యాలు బాగుపడతాయి అన్నది. దీనివల్ల ఏంటంటే ఈవెన్ ప్రధానమంత్రి గారు కూడా ఏం చెబుతున్నారంటే మేక్ ఇన్ ఇండియా అన్న కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసుకురావాలన్నది వారు ప్రధానంగా కోరుకుంటున్న విషయం. అంటే మేక్ ఇన్ ఇండియా అంటే ప్రతి ప్రోడక్టు మనమే తయారు చేసుకోవాలి. ప్రతి ప్రోడక్టు మనమే తయారు చేసుకొని దానివల్ల ఏంటంటే మన ఉత్పాదకత పెరుగుతుంది, మనకు ఉద్యోగాలు వస్తాయి. సో ఆ విధమైన చర్యల్లో భాగంగా మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ మనం ముందుకు తీసుకువెళుతున్నాం. దానితో పాటు ఈ విధమైన ఒక టోకెన్ యాక్టివిటీ ఏదైతే వాళ్ళు లవ్లీ పంజాబ్ యూనివర్సిటీ వాళ్ళు చేస్తున్నారో దానివల్ల ఒక నిరసన అన్నది వ్యక్తం చేసే ఒక స్వభావం ఏదైతే ఉంటుందో దాన్ని మనం వ్యక్తం చేస్తున్నాం. మీరు మా ప్రోడక్ట్స్ మీద టారిఫ్ ఎదిరినట్టు మీ ప్రోడక్ట్స్ను మేము బ్యాన్ చేస్తాము, మేము తీసుకునే తీసుకోమన్న ఒక టోకెనిజం అన్నది మనకిప్పుడు కనిపిస్తుంది. చూడాలి దీని ప్రభావం. ఎందుకంటే నేను చెప్పినట్టు స్వదేశీ జాగరణ మంచి ఎన్నో సంవత్సరాల నుంచి భారతదేశ ఉత్పత్తులు, మన ఉత్పత్తులు మనమే తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఒక కాలంలో మనం సుమారుగా 28 నుంచి 29% ప్రపంచ జీడిపిలో భారతదేశం ఉండేది. మళ్ళా ఆ స్థాయికి మనం తీసుకురావాలి అన్న ప్రయత్నాలు ఏవైతే జరుగుతున్నాయో అవి ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని నేను అనుకుంటున్నా. సో ఈ విధమైన ఒక ప్రొటెస్ట్ అన్నది పంజాబ్ లవ్లీ యూనివర్సిటీ వాళ్ళు ఏదైతే చేశారో అది it's a token representation, ఒక మా యొక్క సంఘటిత అభిప్రాయము అన్నది వారు ప్రకటించడం అన్నది కూడా it's a positive thing.
దేశవ్యాప్తంగా అటువంటి క్యాంపెయిన్ రన్ అవ్వాల్సిన అవసరం ఉందంటారు?
అంటే యాక్చువల్గా రామ్దేవ్ బాబా గారు నేను చెప్పాను కదా, ఆయన ఎప్పుడో స్టార్ట్ చేసింది.
ఎప్పుడో స్టార్ట్ చేశారు.
తర్వాత స్వదేశీ జాగరణ మంచ్ కూడా ఇది ఎప్పుడో స్టార్ట్ చేసింది. ఇవన్నీ కూడా ప్రమాదకరమైన వస్తువులు. ఇందులో ఉన్నంత పెస్టిసైడ్ ఇంకెక్కడా లేదు.
ఇది ప్రమాదం అనే కాదు, అసలు యుఎస్ ప్రొడక్ట్స్ అది యూజ్ఫుల్ అయినా కూడా దాన్ని కూడా బ్యాన్ చేయాలంటారా?
ఆయన అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ఒక గ్రామీణ ప్రాంతాల కురుగ్రామం, it's a global village.
కుగ్రామం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికెక్కడ పరిమితులు పెట్టేసుకుంటే అది ఇబ్బందే.
ఇప్పుడు చూడండి, లేస్ చిప్స్ అన్నవి చిన్న గ్రామాల్లో పడతాయి, Kinley water bottle మీకు కనిపిస్తుంది అక్కడ.
Yes yes.
కానీ వీటన్నింటినీ మనం ఇక్కడ తయారు చేయొచ్చు కదా అన్నది. అంటే హిమాలయాల్లో దొరికినంత బ్రహ్మాండమైన క్వాలిటీ ఆఫ్ వాటర్ మనం దాన్ని పెట్టుకొని మన బ్రాండ్సే మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్గా ప్రతి జిల్లాలోనూ వాటర్ని మనం తయారు చేసుకోగలిగితే ఆ జిల్లాలోనే పరిశ్రమలు వచ్చేస్తాయి మనకి. ప్రతి జిల్లాలో కొంత వాటర్ సోర్స్ ఉంటుంది, దాన్ని పట్టుకొని చేయొచ్చు. దీనికి ప్రత్యేకంగా మనం కిన్లీ వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఇక్కడి వరకు తీసుకురావడం అన్నది మనం ఆలోచించాల్సిన అంశం. అట్లీస్ట్ ఈ సమయంలో ఈ ఆలోచనలు రావాలి అన్నది, మన ప్రోడక్ట్స్ మనమే తయారు చేసుకోవాలన్న దానికి ఒక నేను అన్నట్టు ఒక టోకెన్ దీనిగా ఈ లవ్లీ యూనివర్సిటీ పంజాబ్ వాళ్ళు చేస్తున్నారు. I think ఇది ఆల్రెడీ ఉంది, యూజ్ your own products, భారతదేశంలో ఉన్న ప్రోడక్ట్స్నే. అందువల్ల ఏం చేస్తున్నారంటే ఎప్పుడు ఈవెన్ జిఎస్టీ కూడా తగ్గబోతుంది. ఇప్పుడు జిఎస్టీలో కూడా మార్పులు తెచ్చి only 2 slabs 5% and 18% చేయాలని చెబుతున్నారు.
Only 2 slabs.
దానివల్ల చాలా వస్తువులు మనకు చౌకగా దొరుకుతాయి. తర్వాత వచ్చేసి మనం ఇక్కడే ప్రొడక్షన్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఉత్పాదకత పెరుగుతుంది, తర్వాత మన చేతిలో ఉండే డబ్బులు కూడా పెరుగుతాయి. కాబట్టి మళ్ళీ ఒక పాజిటివ్ ఎకనామిక్ సైకిల్లో దీన్ని తీసుకురావడానికి పాసిబిలిటీ ఉన్నది. ఇది కూడా ట్రంప్ యొక్క టారిఫ్స్ ఎఫెక్టే ఈ జిఎస్టీని కూడా మళ్ళీ రివ్యూ చేయడానికి కూడా ఒక అవకాశం. అందుకనే ఒక అడ్వర్సరీ సిచ్యువేషన్లో మనం how to take it as an advantage అన్నది అన్ని మనం ఆలోచించాం. దీనివల్ల సుమారుగా I think ఒక 65,000 కోట్ల దాకా మనకి జిఎస్టీ కలెక్షన్ తగ్గుతుంది. కానీ దానివల్ల కొన్ని నెలల తర్వాత దీనిలో వచ్చే పాజిటివిజం ఏదైతే ఉంటుందో దానివల్ల మళ్ళా ఎకానమీ పెరుగుతుంది అన్నది మనం అనుకుంటున్న విషయం.
నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుతాయి కాబట్టి, కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి.
ధరలు తగ్గుతాయి, దానివల్ల మన చేతిలో ఆదాయ డబ్బులు ఉంటాయి, ఆ డబ్బుల్ని మళ్ళీ ఎకానమీలో మనం పెడతాం.
ఎస్.
సో అది ఒక సైకిల్ లాగా వస్తుంది. It's a positive cycle.
ఇక ఫైనల్గా చాలా పెద్ద సెన్సేషనల్ వార్త సార్ ఇది. అమెరికా అధ్యక్షుడు.